అరబ్ దేశాల్లో ఉపాధి కోసం వెళ్లిన తెలుగు వాళ్ళు కష్టాలు పడుతున్నారు. కొందరు అక్కడి పరిస్థితులు, యజమానుల వేధింపులు భరించలేకపోతున్నారు. మరికొందరు ఏజెంట్ల చేతిలో మోసపోతున్నారు. తాజాగా అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందిన సరెల్ల వీరేంద్ర కుమార్ ఏజెంట్ మాటలు నమ్మి ఉపాధి కోసం ఖత్తర్ వెళ్లారు. వీరేంద్ర కుమార్ కు ఖత్తర్లో మంచి ఉద్యోగం ఉందని చెప్పడంతో వీసా కోసం 1,70,000 చెల్లించాడు. వీరేంద్ర కుమార్ ఏజెంట్కు డబ్బులు చెల్లించడంతో ఖత్తర్కు వీసా ఇప్పించగా ఈ నెల 10న అతడు ఖత్తర్ వెళ్లాడు. అతడిని ఈ నెల 11న తీసుకువెళ్లి ఎడారి ప్రాంతంలో వదిలేశారు. అప్పుడు తాను మోసపోయానని వీరేంద్రకు అర్థమైంది. తన దగ్గర ఉన్న మొబైల్లో వీడియో తీసి తన కుటుంబ సభ్యులకు పంపించాడు. ఇక్కడ దుర్భర జీవితం గడుపుతున్నానని, తనకు రక్తవాంతులు అవుతున్నాయని, చనిపోయేలా ఉన్నానంటూ వాపోయాడు. తనను రక్షించాలంటూ ఎక్స్ వేదికగా వేడుకున్నాడు. ఈ మేరకు వీడియోను ట్విట్టర్లో పోస్ట్ చేశాడు. ఈ వీడియోను చూసిన ఏపీ మంత్రి నారా లోకేష్ వెంటనే స్పందించారు. బాధితునికి భరోసా ఇస్తూ నారా లోకేష్ రీట్వీట్ చేశారు. వీరేంద్ర ధైర్యంగా ఉండు, స్వస్థలానికి క్షేమంగా తీసుకువచ్చే బాధ్యత నాది అంటూ ట్విట్టర్ వేదికగా నారా లోకేష్ హామీ ఇచ్చారు.
నేను ఒక ఏజెంట్ ఖత్తర్ అని చెప్పి ఖత్తర్ తీసుకొచ్చి అక్కడి నుంచి సౌదీ అరేబియా తీసుకొచ్చేసారండి ఎడారిలోకి. నేను ఈ నెల 10వ తారీఖున వచ్చానండి ఖత్తరు. అక్కడి నుంచి 11వ తారీఖున సాయంకాలం నన్ను సౌదీ అరేబియా ఎడారిలోకి తీసుకొచ్చేసారండి. అక్కడ ఆ బాబా నన్ను 3-4 రోజులు ఉంచుకుని ఆ సౌదీ అరేబియాలో ఇంకా చాలా దూరంలో తీసుకొచ్చి పడేయారండి ఎడారిలోని. నాకు 11వ తారీఖు నుంచి ఇప్పుడు వరకు నాకు ఆరోగ్యం ఏం బాగోలేదండి. రక్తంతో వాంతులు అయిపోతుంది, ముక్కులంటే రక్తం వచ్చేస్తుందండి. చాలా ఇబ్బందులు ఎదుర్కొంటానండి. ఎవరైనా పెద్ద మనిషితో నాకు సాయం చేయండి. నన్ను ఈ నరకం నుంచి నన్ను కొంచెం బయటపడండి. ఈ తీసుకొచ్చిన ఏజెంట్కి నేను వీసాకి 1,70,000 ఇచ్చానండి. 1,70,000 అప్పు చేసి ఇచ్చామండి. నేను మా కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ ప్లీజ్ నన్ను కానీ ఇలా వదిలేసానండి. 10 రోజుల్లో కనుక నేను ఇలా ఉంటే కనుక చచ్చిపోతానండి. సరైన తిండి ఉండలేదండి. మంచి నీళ్ళు తాగుదామన్నా కానీ నా నీళ్ళు ఉండలేదండి. ఇక్కడ ఎక్కడికో దూరం వెళ్ళి రావాల్సి వస్తుంది. ఇది చూడండి, అక్కడ ఎక్కడో చిన్న చిన్న గుడారాలు ఉన్నాయి కదండి, అక్కడ ఉండాలండి. అన్ని ఒంట్లేనండి ఇవన్నీ. ప్లీజ్ అండి, నన్ను ఇక్కడ నుంచి కాపాడండి కొంచెం ప్లీజ్ అండి. ఎవరొకరు సాయం చేయండి నాకు ప్లీజ్.
అరబ్ దేశాల్లో ఉపాధి కోసం వెళ్లిన తెలుగు వాళ్ళు కష్టాలు పడుతున్నారు. కొందరు అక్కడ పరిస్థితులు, యజమానుల వేధింపులు భరించలేకపోతున్నారు. మరికొందరు ఏజెంట్ల చేతిలో మోసపోతున్నారు. తాజాగా అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందిన సరెల్ల వీరేంద్ర కుమార్ ఏజెంట్ మాటలు నమ్మి ఉపాధి కోసం ఖత్తర్ వెళ్లాడు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్,
అంటే సౌజన్య, 3 రోజుల క్రితం మనం చూసాం, చిత్తూరు జిల్లా సంబంధించినటువంటి వ్యక్తి సౌదీ ఎడారిలో ఒంటెలు కాస్తూ ఒక సెల్ఫీ వీడియో పెట్టడం, అది నారా లోకేష్ వరకు వెళ్ళడం, వెంటనే నారా లోకేష్ స్పందించి ఆ చిత్తూరు జిల్లా చెందినటువంటి శివ అనే వ్యక్తిని ఇక్కడి వరకు రప్పించడానికి ప్రయత్నం చేసి సక్సెస్ అయ్యారు. ఇప్పుడు అదే కోవలో సౌదీ అరేబియాలో ఉన్నటువంటి ఎడారిలో కోనసీమ జిల్లాకు సంబంధించినటువంటి అంబాజీపేట వాసి వీరేంద్ర ఒక సెల్ఫీ వీడియో అనేది సోషల్ మీడియా మాధ్యమాల్లో పోస్ట్ చేయడం జరిగింది. తను ఇండియాకు రప్పించకపోతే తన మరణమే అంటూ కూడా తను ప్రాధాయపడుతూ కూడా ఒక వీడియో చేయడం జరిగింది. ఈ నెల 10వ తేదీన ఖత్తర్ వెళ్ళడం జరిగింది. అంబాజీపేట మండలం ఇసుకపూడి గ్రామానికి చెందినటువంటి సరేళ్ల వీరేంద్ర కుమార్ అక్కడి నుంచి అతన్ని సౌదీ అరేబియాకు తీసుకెళ్లి ఎడారిలో ఒంటెల కాపరిగా ఉంచడం జరిగింది ఆ యజమాని. దీంతో ఆ ఒంటెల కాపరిగా ఉంచినప్పటికీ కూడా తనకు ఆహార పరంగా అదేవిధంగా నీటి అంటే తాగునీరు సదుపాయం లేకపోవడంతో తను బ్లడ్ వామిట్ కూడా చేసుకోవడం జరిగింది. పూర్తిగా తన ఆరోగ్యం క్షీణించింది. ఎక్కడే ఉంటే తనకు ఖచ్చితంగా చనిపోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి వీరేంద్ర ఆవేదన వ్యక్తం చేశాడు. ఆ వీడియో నారా లోకేష్ వరకు రావడంతో మరొకసారి దీని మీద స్పందించినటువంటి నారా లోకేష్ ఖచ్చితంగా వీరేంద్రను సౌదీ అరేబియాలో ఉన్నటువంటి ఇండియన్ ఎంబసీతో సంప్రదించి వెంటనే తిరిగి తన కుటుంబానికి చేరేంత వరకు కూడా తను సహాయం చేస్తానని చెప్పి నారా లోకేష్ భరోసా ఇవ్వడంతో ఆ కుటుంబం అయితే ఊపిరి పీల్చుకోవడం జరిగింది. ప్రస్తుతానికైతే వీరేంద్ర సౌదీ అరేబియాలో ఉండడం జరిగింది. నారా లోకేష్ తరపు నుంచి ఇండియన్ ఎంబసీతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. 1-2 రోజుల్లో తిరిగి వీరేంద్ర నారా లోకేష్ ప్రోద్బలంతో ఇండియాకి చేరుకునేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది.
అంటే గణేష్, మనం చూస్తున్న మొన్నటి వరకు శివ, ఇప్పుడు రవీంద్ర కుమార్ ఉన్నారు.
చాలా మంది
ఇలా ఏజెంట్ల చేతిలో చాలా మంది ఇలాగే మోసపోతున్నారు. మరి అలాంటి వాళ్ళ మీద ఎందుకు అధికారులు చర్యలు తీసుకోవట్లేదు?
అంటే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి చాలా మంది కుటుంబాలు ఇతర ప్రాంతాలకు, ఇతర దేశాలకు వెళ్లి ఉపాధి పొందాలనే ఆలోచనతో ఇలాంటి మోసపూరితమైనటువంటి ఏజెంట్లను ఆశ్రయించి చాలా వరకు నష్టపోతున్నారు. అంటే ఇక్కడ చెప్పేటువంటి మాట ఒకటి, అక్కడ వరకు వెళ్ళినటువంటి సమయంలో మరొక పని కల్పించడం జరుగుతుంది. ఈ తీరా మోసపోయామని తెలుసుకునేటప్పటికీ అప్పటికే దేశం దాటి వెళ్ళడం, తిరిగి మళ్ళీ వెనక్కి రాలేనటువంటి సిచ్యువేషన్ ఇలా సోషల్ మీడియా మాధ్యమాల్లో పోస్ట్ చేస్తూ గతంలో కూడా చాలా మంది ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల మొన్న మనం చూసాం, ఇవాళ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి మోసపూరితమైనటువంటి ఏజెంట్ల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళు ఎవరైతే ఉపాధి కోసం ఇతర దేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు మోసపూరితమైనటువంటి ఏజెంట్ల పట్ల అయితే జాగ్రత్తలు పాటించాల్సినటువంటి అవసరం ఇలాంటి సంఘటనల ద్వారా తెలుస్తుంది. Soujanya.
Right, thank you Ganesh.
ఒక ఏజెంటు ఖత్తర్ అని చెప్పి ఖత్తర్ తీసుకొచ్చి అక్కడి నుంచి సౌదీ అరేబియా తీసుకొచ్చేసారండి ఎడారిలోకి. నేను ఈ నెల 10వ తారీఖున వచ్చానండి ఖత్తరు. అక్కడి నుంచి 11వ తారీఖున సాయంకాలం నన్ను సౌదీ అరేబియా ఎడారిలోకి తీసుకొచ్చేసారండి. అక్కడ ఆ బాబా నన్ను 3-4 రోజులు ఉంచుకుని ఆ సౌదీ అరేబియాలో ఇంకా చాలా దూరంలో తీసుకొచ్చి పడేయారండి ఎడారిలోని. నాకు 11వ తారీఖు నుంచి ఇప్పుడు వరకు నాకు ఆరోగ్యం ఏం బాగోలేదండి. రక్తం.